అందరికీ నమస్తే అండి. మీరు ఈరోజు మార్నింగ్ ఈనాడులో మేబీ ఒక వార్త చదివే ఉంటారు. అదేంటంటే, ఇది ఈనాడులో వచ్చిన వార్తే నేను చెప్తున్నా, నేనేదో క్రియేట్ చేసింది కాదు. ఈనాడు ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎడిషన్లో చూడొచ్చు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు అక్కడ ఈనాడు రిపోర్టర్కి, ఆ న్యూస్ టుడే రిపోర్టర్కి ఫోన్ చేసి బెదిరించారంట, నా మీద వ్యతిరేక వార్తలు రాస్తే తాట తీస్తాను, ఊరుకోను అని. అంటే దాని పర్యవసానం ఏంటంటే, అక్కడ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఇసుక మట్టి అక్రమ రవాణా జరుగుతోంది, ఒక్కో ట్రాక్టర్కి కూడా ఐదు వందలు వసూలు చేస్తున్నారు అని ఒక వార్త ఈనాడులో వచ్చింది. సో దానికి పర్యవసానంగా ఎమ్మెల్యే గారేమో ఆ న్యూస్ టుడే రిపోర్టర్కి ఫోన్ చేసి, ఏ వైసీపీ హయాంలో నీకు కనిపించలేదా, ఇప్పుడే నీకు కనిపిస్తుందా, ఇలా ఇష్టం వచ్చినట్టు రాస్తే ఊరుకోను, ఇంకోసారి వ్యతిరేక వార్తలు రాసావంటే మాత్రం బాగోదని చెప్పి కొంచెం సీరియస్గానే వార్నింగ్ ఇచ్చినట్టుగా ఆ వార్త సారాంశం. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఈనాడునే బెదిరించేంత, మరి దీన్ని ఏమంటారు, తెగింపు అంటారా, లేదా దిగజారడం అంటారా, లేదా దీనికి ఇంకేం పేరు పెడతారు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు ఎంతో కొంత టీడీపీకి ఫేవరే కదా, ఎంతో కొంత ఏముంది, పూర్తిగా ఈనాడు అనేది తెలుగుదేశం పార్టీకి అనుకూలమే. సో టీడీపీ అధికారంలోకి రావడంలో ఈనాడు పాత్ర ఎంతో ఉంది. సో అటువంటి ఈనాడులో ఒక వార్త వచ్చింది అంటే ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యే స్థాయిలో సుధీర్ రెడ్డి గారికి చాలా వయసు ఉంది, మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు. సో అందులో వాళ్ళ ఫాదర్కి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పేరుంది, గతంలో మంత్రిగా పనిచేశారు, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి సుధీర్ రెడ్డి గారు. సో సుధీర్ రెడ్డి గారికి ఒక పేరున్నప్పుడు తన మీద లేదా తన అనుచరుల మీద ఒక ప్రముఖ పత్రికలో వార్త వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని పిలిచి అడగాల్సింది. ఎందుకంటే మండల స్థాయి, గ్రామీణ స్థాయిలో పనిచేసే రిపోర్టర్లకి ఎమ్మెల్యేలకి పరిచయాలు ఉంటాయి, చనువు ఉంటుంది. ఏమయ్యా ఏంటి ఇలా వార్త రాసావు, ఏమని ఉంటే నా దృష్టికి తీసురా, నేను సరి చేసుకుంటాను, నా తప్పేమని ఉంటే చెప్పు. ఏమో ఎమ్మెల్యే గారికి తెలియకుండా వాళ్ళు ఎవరైనా కలెక్షన్ చేస్తున్నారేమో, అందులో ఒక ఎమ్మెల్యే పాత్ర ఉందనుకో, ఎమ్మెల్యే పాత్ర ఉంటే ఎవరేం చేయలేరు, ఎమ్మెల్యేనే కలెక్ట్ చేస్తుంటే ఎవరేం చేయలేరు. లేదా ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా అనుచరులు కలెక్ట్ చేస్తున్నారనుకో, అప్పుడు ఎమ్మెల్యే గారు సరి చేసుకోవాలి. సో ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యేలు ఆయనే కాదు, ఆయన ఒక ఉదాహరణ మాత్రమే. ఈరోజు వార్త బయటకు వచ్చింది కాబట్టి ఆయన పేరు ప్రచుర ప్రాచుర్యంలోకి వచ్చింది. కానీ అటువంటి వాళ్ళు ఎంతోమంది, అటువంటి వాళ్ళు ఎంతోమంది అన్నమాట తెలుగుదేశం పార్టీలో. నేను గత కొన్ని రోజులుగా చెప్పాను, వీడియోలో చాలా సందర్భాల్లో చెప్పాను, ఇసుకలోను మట్టిలోను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కక్కుర్తి పడుతున్నారు. సో ఇసుక, ఉచిత ఇసుక విషయంలో ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు ఆశించిన పాజిటివ్ రావడం లేదు. దానికి కారణం కొంతమంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఇలా కక్కుర్తి పడుతుండడమే. సో ఇప్పుడు ఈయన బయటకు వచ్చింది. బాపట్ల జిల్లాలో కూడా మనం ఒక ఎమ్మెల్యే గారి గురించి చెప్తే ఆయనేమో నా మీద పోలీసులకే ఫిర్యాదు చేశారు, నా మీదే. అలాగే ఇంకో ఎన్నో సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో శ్రీకాకుళం జిల్లా నుంచి ఆ చివరి బార్డర్లో ఉన్న నియోజకవర్గం నుంచి ఈ చివరి చిత్తూరు జిల్లా బార్డర్లో ఉన్న నియోజకవర్గం వరకు ఇసుక రీచ్లు అని అఫీషియల్ అండ్ అన్అఫీషియల్ రీచ్లు ఉన్న ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేలు లేదా వాళ్ళ అనుచరులు కక్కుర్తి పడుతున్నారు. ట్రాక్టర్లకో టిప్పర్లకో ఎంతో కొంత వసూలు చేస్తున్నారు. ఏమనంటే వైసీపీ ఉన్నప్పుడు చేశారు కదా, మరి మేము చేస్తే తప్ప, మేము చాలా ఖర్చు పెట్టుకుని అధికారంలోకి వచ్చాం కదా అనేటట్టు చెప్తున్నారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ ఉన్నప్పుడు అలా చేశారు కాబట్టి వాళ్ళు అంత దారుణంగా ఓడిపోయారు, ప్రజలు వాళ్ళని అంత దారుణంగా ఓడించారు. అందులోకి ఇసుక విషయంలో ఎంత అవినీతి జరిగినా ప్రజల్లోకి ఈజీగా చర్చలోకి వెళ్ళిపోద్ది. అంటే ప్రజలు మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారు. ప్రజలు ఎప్పుడైతే మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారో ఆటోమేటిక్గా ఎమ్మెల్యే పేరు ప్రఖ్యాతులు దిగజారిపోతాయి. ఏ ఎమ్మెల్యే మరీ కక్కుర్తి ఎమ్మెల్యే, మరీ అవినీతి ఎమ్మెల్యే అని మరీ చిల్లరగా పేరు పడతారు. అది అంత మంచిది కాదు. సో వైసీపీలో చాలామంది ఎమ్మెల్యేలకి అలాగే బ్యాడ్ నేమ్ వచ్చింది. వాళ్ళు చిన్న చిన్న వ్యవహారాల్లో కూడా కక్కుర్తి పడ్డారనే ఆ ప్రభుత్వ భూములు, ట్వంటీ టూ ఏ భూములు, మట్టి, ఇసుక, గ్రావెలు ఇటువంటి వాటి అన్నింటిలో కూడా ఈ మద్యము వీటన్నింటిలో కూడా కక్కుర్తి పడ్డారు కాబట్టి వాళ్ళకి అంత బ్యాడ్ నేమ్ వచ్చింది. సో ఎప్పుడైనా సరే ప్రజలకు నేరుగా సంబంధం ఉన్న వ్యవహారాల్లో ఎమ్మెల్యేలు వేలు పెట్టకపోవడం మంచిది. ఇసుక నేరుగా ప్రజలకు సంబంధమైన విషయం, ఎందుకంటే అది వాడే వాళ్ళలో ఎక్కువగా ప్రజలే వాడతారు. ఇప్పుడు ఎవరికో వాళ్ళకి ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఒక టిప్పర్ ఇసుక కావాల్సి వస్తుంది, దానికి ప్రభుత్వం ఉచితంగా ఇస్తామన్నది. Load transportation plus loading charges ఎంత అవుతాయో అంత ఇవ్వచ్చు, అంతే తప్ప అక్కడ అధికార పార్టీ వాళ్ళకి కమిషన్లు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అలాంటప్పుడు ఉచిత ఇసుక ఇవ్వడం ఎందుకు? దాని నుంచి ఆదాయం ప్రభుత్వం తీసుకోవచ్చుగా. సో చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఉచిత ఇసుక ఎందుకు పెట్టారు? తక్కువ రేటుకి వెళ్ళాలనే కదా. కానీ దానిలో వీళ్ళు కక్కుర్తి పడుతున్నారు. ఒకళ్ళు ఇద్దరని కాదు, చాలా దారుణంగా ఉందన్నమాట. సో చంద్రబాబు నాయుడు గారికి కూడా నిజంగా ఇది ఒక పెద్ద తలకాయ నొప్పి. చంద్రబాబు గారు ఉచిత ఉచిత ఇసుక విషయంలో చాలా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తను అనుకున్నది ఒకటి, కానీ క్షేత్రస్థాయిలో జరుగుతున్నది ఒకటి. తను అనుకున్నది ఎమ్మెల్యేలే జరగనివ్వట్ల, సొంత పార్టీ ఎమ్మెల్యేలే జరగనివ్వట్ల. అందుకే ఇప్పుడు ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, ప్లస్ టాస్క్ ఫోర్స్ రిపోర్ట్లు ఉన్నాయి. డైలీ ప్రతిరోజు కూడా ఎమ్మెల్యేలకు సంబంధించి ఎవరెవరి మీద అయితే ఎక్కువ ఆరోపణలు వచ్చాయో వాళ్ళందరూ అసలు రోజుకి ఎన్ని ట్రాక్టర్లు తీసుకెళ్తున్నారు, ఎన్ని ట్రాక్టర్ల నుంచి ఎంతెంత వసూలు చేస్తున్నారు, సో ఇసుక విషయంలో వీళ్ళు చేస్తున్న అవినీతి వ్యవహారం ఏంటనేది మొత్తం చంద్రబాబు గారు రిపోర్ట్ తెప్పించుకొని తన దగ్గర పెట్టుకుంటున్నారంట. మేబీ ఎప్పుడైనా
సరే మేబీ ఒక వారం రోజుల్లో కావచ్చు, పది రోజుల్లో కావచ్చు, ఒక నెల రోజుల్లో కావచ్చు, ఎమ్మెల్యే.
నుంచి ఖచ్చితంగా వాళ్ళకి మా వాళ్ళతో మాట్లాడడమో క్లాస్ పీకడమో అయితే ఉంటుంది. సో ఎమ్మెల్యేలు కూడా కొంచెం ఆలోచించాలి, ఒకటి రెండు సార్లు ఆలోచించాలి. టీడీపీ ఎమ్మెల్యేలు కూడా కొంచెం రాష్ట్రంలో ఉన్న పరిస్థితి, గత ఎమ్మెల్యేల నుంచి పాఠం నేర్చుకోవాలి, గత పరిపాలన నుంచి పాఠం నేర్చుకోవాలి. లేదు మా ఇష్టం, మేము అధికారంలో ఉన్నాం, మేము అధికార పార్టీ ఎమ్మెల్యేలు, పోలీసులు మా మాట వింటారు అనుకుంటే ప్రజలు కూడా మీ మాట వినరు. తర్వాత ప్రజలు ఏం చేయాలో అదే చేస్తారు. Thank you.